ఒక ఇంట్రెస్టింగ్ అయిన నరకం గురించి చెప్పానా? దాని పేరే లాలాభక్ష నరకం. ఇది వీర్యపు నరకమని పాపిని దీంట్లో వేసి ఆ వీర్యాన్ని తాపిస్తారు, తినిపిస్తూ ఉంటారు.
పాపం ఒప్పుకుంటే పరలోక రాజ్యం, ఒప్పుకోకపోతే నరకమా? నరకం నరకమని చెప్పి మనుషులన్నీ భయపడుతున్నారు.
ఓటీపీ గారు, నరకం గురించి చెప్తే భయం అవుతుందండి. ఎవరు సెక్షువల్గా టెంప్ట్ కారు. అయినా ప్రతి మతంలో నరకం గురించి వివరించబడింది. బైబిల్ ఏమీ కొత్త కాదు.
అయ్యో,
బైబిల్ ఏమంటుంది తెలుసా? సింపుల్గా అగ్ని ఆరదు, పురుగు చావుదని చెబుతుంది.
ఆహా,
అయితే మీ గరుడ పురాణంలో ఈ విధంగా రాయబడి ఉంది, వేలలో నరకాలు ఉన్నాయి, అవన్నీ వివరించడానికి అసాధ్యమని. అందుకే ప్రధానమైన వాటిని వివరిస్తానని చెప్పబడింది. ఇంకా మీ దాంట్లో కుంభిపాకమనే ఒక నరకం ఉంది. ఈ నరకంలో నూనెలో వేసి పాపుల్ని బాయిల్ చేస్తారంట. ఏ నూనె అది? గ్రౌండ్నట్ ఆయిలా, కోకోనట్ ఆయిలా, రిఫైండ్ ఆయిలా, లేకుంటే ఒలివా నూనెనా? పోనీలే బ్రదర్, ఇన్ని బాండ్లీలు ఎక్కడి నుంచి తెస్తారు మీరు? సరే, ఇంకొక నరకం ఉంది, చాలా గలీజైన నరకం. దాని పేరే పుయోదా నరకం. రక్తము, మలము, ఎంగిలి, కఫము ఇవన్నీ దాంట్లో ఉంటుంది. పాపిని దాంట్లో వేసి తినిపిస్తారంట. అబ్బా, వింటేనే చాలా గలీజ్కుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ అయిన నరకం గురించి చెప్పానా? దాని పేరే లాలాభక్ష నరకం. ఇది వీర్యపు నరకమని పాపిని దీంట్లో వేసి ఆ వీర్యాన్ని తాపిస్తారు, తినిపిస్తూ ఉంటారు. అయినా ఈ నరకానికి డోనర్స్ ఎవరు? నాకు మాత్రం తెలియదు, నన్ను అడక్కండి.
ఛీ ఛీ.
ఇంకా ఘోరమైన భయపట్టే నరకాలు మీ గ్రంథంలో రాయబడి ఉంది.
ఓహో,
వాటన్నిటినీ ప్రజలకు చెప్పక దాబెట్టి twenty four into seven Bible మీద ఎందుకు సార్ బురద జల్లుతున్నారు?
<laughs>
సిగ్గుగా లేదు?
ఎవరికి? ఎవరు?
మీరే మతోన్మాదులు.
ఆ,
ఒక స్పెషల్ విషయం చెప్పేనా?
ఆ,
ఒక బ్రాహ్మణుని చంపితే సుకారా నరకంలో పడవేస్తారు. అదే ఒక క్షత్రియుని, వైశ్యుని చంపితే తలా అనే నరకంలో పడవేస్తారు.
ఓహో,
కానీ ఒక బ్రాహ్మణుడు ఒక శూద్రుని చంపితే ఏ నరకంలో పడవేస్తారు చెప్పగలరా? ఇంకొక తమాషా విషయం చెప్పేనా? గరుడ పురాణంలో రాయబడి ఉంది, ఒక బ్రహ్మచరికి స్వప్నమందు వీర్యస్ఖలనం అయితే వాడు సందంస అనే నరకంలో పడతాడంట. Practo dot com, understanding night fall or wet dream ఏమంటుంది తెలుసా?
ఏమంటుంది?
It is a natural process, a way for the body to relieve itself of a sexual arousal when there is an excess of sperm which is more than a body can hold it.
It releases sperm. It's a normal phenomenon. అనగా బాడీ ఎంత హోల్డ్ చేయగలుగుతుందో అంత హోల్డ్ చేస్తుంది. ఒకవేళ హోల్డ్ చేయకపోతే ఎక్సెస్ ఆఫ్ స్పర్మ్ బయటికి వస్తుంది. ఇది మెడికల్ పరంగా ఎక్స్ప్లెయిన్ చేయబడిన విషయం. దీని మీద ఆధారం చేసుకుంటే మీరు నరకంలో ఎట్లా పడేస్తారు? మనిషి దేహం ఆ విధంగా డిజైన్ చేయబడితే బ్రహ్మచర్యకి వీర్యస్ఖలనమైతే నరకంలో వేసేస్తారా? ఇంకొక తమాషా విషయం చెప్పేనా మీకు? ఆదివారమున, సూర్య సంక్రమణ దినమున, అమావాస్య దినమున, శ్రాద్ధ పెట్ట దినమున ఎవడైనా బట్టలు ఉతుక్కుంటే వాణ్ణి క్షారకుండం అనే ఒక నరకంలో పడవేస్తారంట. ఆ బట్టల్లో ఎన్ని దారాలున్నాయో అన్ని సంవత్సరంలో ఆ నరకంలో వాడు పడాలంట. ఇది మీ బ్రహ్మ వైవర్త పురాణంలో రాయబడి ఉంది. ఇది ఇంత తమాషగా లేదా? బ్రదర్, ఒక మాట చెప్పండి. పనికి పోయేవారు ఆదివారం ఒకరోజు దొరుకుతుంది. పాపం ఆదివారం ఒకరోజు వాషింగ్ మిషన్లోనో వేసుకొని ఇంకేదో ఒక రకంలో ఉతుక్కుంటారు. ఆదివారం నాడు ఉతుక్కున్నాడని చెప్పి వాణ్ణి నరకంలో వేసేస్తారా? ఇది ఎంత తమాషాగా లేదు. సంతానము లేని విధవరాలను మరి ఋతుస్నాతమైన స్త్రీ చేతిలో అన్నం తింటే సలసల మరుగుచున్న లోహకుండం అనే నరకంలో పడవేస్తారంట. నూరు సంవత్సరాలు వాళ్ళక్కడ ఉండాలని మీ గ్రంథం చెబుతుంది. ఆ తర్వాత ఏడు జన్మలు రజకుడిగా పుట్టునని మీ గ్రంథం చెబుతుంది. కమ్మరిగా పుట్టును. కమ్మరిగా పుట్టడంతో పాటు భయంకరంగా వ్రణములతో నింపబడిన వాడే అనుభవిస్తూ దరిద్రుడుగా పుట్టును. మీ నరకం గురించి చెప్పుకుంటూ పోతే భయ్యా టైమే సరిపడదు, అన్ని కథలున్నాయి. అయినా యేసు ఏమన్నాడు తెలుసా? వాని వాని క్రియలు చొప్పున జీతమిస్తానన్నాడు. సిల్లి సిల్లిగా బట్టలు ఉతికే వాణ్ణి తీసుకుపోయి నరకంలో వేసకి ఆయన సైకో కాదు, సీరియల్ కిల్లరు కాదు, ఆయన the only one saviour.
అయినా ప్రపంచ జనాభా ఏడు వందల కోట్లు, అందులో రెండు వందల యాభై కోట్లు వాళ్ళు యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు. మిగిలిన ఐదు వందల కోట్లు నరకానికి వెళతారు. అలా నరకానికి తీసుకువెళ్ళే దేవుడు దేవుడైతాడా?
సరే భయ్యా, ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. పంచదేవతల్లో శివ, శక్తి, విష్ణు, గణేష సూర్యుడిని పూజిస్తే నరకానికి పోరని రాయబడి ఉంది. పూజించకపోతే నరకానికి పోతారనే కదా అర్థము. ఇంకో విషయం తెలుసా? శివలింగంని పూజించని వాడు శివుని కోపమునకు భయంకరమైన శూల ప్రోతమును అనే నరకములో పడవేస్తారంట. అక్కడ భయంకరమైన యాతనను అనుభవిస్తాడని మీ గ్రంథంలో రాయబడి ఉంది. ఇంకో విషయం చెప్పేనా మీకు? శ్రీకృష్ణ పరమాత్మని ఎవరు పూజిస్తారో వారు కలలోనైనా నరకములను, యమకింకరులను, యమదూతలను యమునిగాని చూడరంట. ఇప్పుడు మీ ప్రకారంగా హిందూయిజం థర్డ్ ప్లేస్లో ఉంది, ఇస్లాం సెకండ్ ప్లేస్లో ఉంది, క్రిస్టియానిటీ ఫస్ట్ ప్లేస్లో ఉంది. క్రిస్టియన్ కమ్యూనిటీ, ఇస్లాం కమ్యూనిటీ పంచదేవతలని మొక్కరు, శ్రీకృష్ణుని మొక్కరు, శివలింగాన్ని మొక్కరు. అయితే వీరందరూ నరకానికేనా? మీ గ్రంథాలు తెలుసా?
తెలుసుకోవడానికి గ్రంథాలు అవసరం లేదు, ఆలోచన ఉంటే చాలు.
అయ్యగారు, మీరు ఇక్కడ కూర్చొని హిందూయిజంని రిప్రజెంట్ చేస్తున్నారు. మీకు హిందూ గ్రంథాల పట్ల అవగాహన ఉండాలని కొంచెమైనా ఇంకిత జ్ఞానం ఉందా మీకు?
ఎవరికి?
మీకే. డాక్టర్గా ఉన్నవాడు మెడికల్ పరంగా జ్ఞానం ఉండాలి, ఇంజనీర్గా ఉన్నవానికి ఇంజనీర్ పరంగా జ్ఞానం ఉండాలి, లాయర్గా ఉన్నవానికి లా పరంగా జ్ఞానం ఉండాలి. నాకే ఆ గ్రంథాలొద్దు ఈ గ్రంథాలొద్దు కేవలం ఆలోచన చేస్తానంటే అది ఎంతవరకు కరెక్టు? కొంచెమైనా ఇంకిత జ్ఞానం ఉందా? హిందూయిజంని రిప్రజెంట్ చేసేటప్పుడు మీ గ్రంథాల పట్ల అవగాహన ఉండే తీరాలి. కన్విన్స్ చేయాలి కానీ కన్ఫ్యూజ్ చేయకూడదు.
నేను యముని చేతుల్లో పాశం లాంటి వాణ్ణి.
ఏంటి? రావుని చేతిలో చావు దెబ్బతిన్న యముని చేతిలో పాశమా? ఆతిథ్యం పేరు మీద లడ్డూ గ్యాపులో బ్రాహ్మణైన సుదర్శని భార్యతో వ్యభిచారం చేసి అక్కడి నుంచి ఎస్కేప్ అయిన యముని చేతిలో పాశమా? ఏ వ్యభిచారము చేయక వ్యభిచార స్త్రీని క్షమించి ఆయన చేతిలో తయారు చేయబడిన బాణమే క్రైస్తవుడు. ఇక్కడ పంచు ఉంటుంది, పవర్ ఉంటుంది, ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది, ట్రాన్స్పరసీ ఉంటుంది. సార్ ఎక్కడికి? సార్ ఆగండి, డిస్కషన్ చేద్దామంటున్నారు, అంతలో పోతున్నారు కదా మీరు.
నాకు టైం లేదు, వెళ్ళాలి, నేను వెళ్ళాలి.
పూర్తిగా డిస్కషన్ చేసి.
అయినా మనుషుల్ని ఎందుకు పాపి పాపి అని చెప్పాలి? మేము పాపిష్టులు కాదు, మాలో పాపం ఏమీ లేదు.
Sir, for your kind information ఈ మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. వాల్మీకి రామాయణంలో అరణ్యకాండంలో అరవై మూడో సర్గంలో నాలుగు నుంచి ఆరు శ్లోకాల దాకా రాముడు ఈ విధంగా అంటాడు. పూర్వజన్మంలో నేను అనేక పర్యాయములు ఇష్టం వచ్చినట్లు పాపకర్మములు చేసి ఉన్నాను అంటాడు. రాముడే పాపినని ఒప్పుకుంటున్నాడు. నాలో పాపముందని ఒప్పుకుంటున్నప్పటికీ మీరు రాముడు కంటే గొప్పవారా?
అయిపోయి.